Hi friends, welcome to Anjani Anju channel. మామిడికాయ తురుముతో కూర అండి. మామిడికాయని చక్కగా చెక్కు తీసుకోవాలండి. ఇలా తీసుకొని తురుముకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని ధనియాలు వేసుకోవాలి ఒక స్పూను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం మెంతులు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలండి. 4 మినపప్పు కూడా వేసాను. కొంచెం కలర్ వచ్చిందాక వేపుకోవాలి. వేపుకొని ఇవి కొంచెం ఆరిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకొని పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ముక్కలుగా కట్ చేసి, పెద్దవి కాకుండా అలా చిన్నవి కాకుండా ముక్కలుగా కట్ చేసి తడి ఉన్న గిన్నెలో పెట్టి కొంచెం మగ్గనిచ్చానండి. వాటర్ పోయలేదు, కానీ ఊరికే మూత పెట్టేసి మగ్గనిచ్చాను. ఈ మగ్గినవి ఆరబెట్టాలండి. ఆరిన తర్వాత ఇవి కూడా మిక్సీ వేసుకోవాలి. మనం వాటర్ పోయకుండా ఉల్లిపాయ గిన్నెలో మగ్గపెట్టాను చూడండి. కింద ఎక్కడా కూడా తడి అనేది లేదు, అలానే మాడిపోలేదు. అలాగే ఒక బాండి తీసుకొని నూనె వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మీకు ఇష్టం లేకపోతే మానేసేయచ్చు. వెల్లుల్లి చాలా మంచిది, అందుకని ఎక్కువ వేసాను. ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేగనివ్వాలి. నూనె మరింత పడుతుందండి. నూనె ఉంటేనే ఈ కూరకి బాగుంటుంది. ఉల్లిపాయ అంతా నూనె లాగేస్తుందండి. చూడండి, ఇప్పుడు అసలు నూనె అనేదే లేదు. చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి ఒక స్పూను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇదైతే సరిపోతుంది మామూలుగా. మొత్తం కలిసిపోయేలాగా వేపాలి. ఉల్లిపాయ బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ మొత్తం వేసుకోవాలండి. మామిడికాయ తురుము కూడా మొత్తం కలిసిపోయేలాగా కలపాలి. ఉల్లిపాయ మామిడికాయ మొత్తం కలిసిపోయి బాగా వేగాలండి. ఇప్పుడు మనం ఇందాక ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు మొత్తం కలిపి వేపుకున్న పౌడర్ వేసి అది కూడా కూరలో మొత్తం కలిసిపోయేదాకా కలబెట్టాలి. కొంచెం మగ్గనివ్వాలి. ఇదిగోండి, పూర్తిగా మగ్గిపోయింది కూర మొత్తం కూడా.
ఇప్పుడు మనం తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మామిడికాయ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో, ఒకసారి తింటే వదిలిపెట్టరు. Thank you.